హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. ఈ రెసిపీ నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ముందుగా బాదం పప్పు, జీడిపప్పు, ఖర్జూరాల్ని ఇక్కడ ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ పోసి హోల్ నైట్ అంతా కూడా నేను నానబెట్టాను. మార్నింగ్ అంతా కూడా వాటర్ అన్ని వంపేసుకొని బాదం పప్పు మీద ఉన్న పీలంతా కూడా తీసేసుకోవాలి. అలానే ఖర్జూరాల్లో ఉన్న విత్తనాలు తీసేసుకొని వీటిని సన్నగా చాప్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు అలానే ఖర్జూరాలను కూడా బాగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని బాగా వేగిపోయిన వీటిని తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఈ నేతిలో మనం ముందుగా సేమియాని వేయించుకుందాము. వీటిలోనే రోస్టెడ్ అయిన సేమియా కూడా ఉంటాయండి. ఈసారి వైట్ వచ్చినాయి. వీటిని కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని వీటిని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుందాము. ఒక బౌల్లోకి మిల్క్ వేసుకొని బాగా పొంగొచ్చేదాకా పాలను పొంగనిచ్చిన తర్వాత మనం ముందుగా వేయించుకునే సేమియాని ఇందులో వేసేసుకుందాం పాలల్లో. ఈ సేమియా ఎక్కువసేపు పట్టదండి పాలల్లో ఉడకటానికి, ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇది మరొక్కసారి 1-2 పొంగులు వచ్చేదాకా ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, సేమియా ఇలా పట్టుకొని తుంపితే తురిగిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకుందాము. షుగర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిన దాకా ఉంచుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది చల్లారిపోయేతలకి కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక బౌల్లోకి తీసుకొని పైనుంచి కొన్ని జీడిపప్పు, బాదం పప్పుతో మనం గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే షీర్ కుర్మా రెడీ. వన్స్ అగైన్ అందరికీ కూడా ఈద్ ముబారక్ శుభాకాంక్షలు. మన వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ, ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్, షేర్.